Yoga day celebrations లో భాగంగా సుమారు 25,000 మంది గిరిజన విద్యార్థులతో సూర్య నమస్కారం చేయించనున్నారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో విశాఖ తీర ప్రాంతాల్లో 20, 21న ఫిషింగ్ హార్బర్ నుంచి భీమిలి వరకు చేపల వేటపై అధికారులు ఆంక్షలు విధించనున్నారు. ప్రధాన ప్రాంతాల్లో ఇప్పటికే భద్రతను కట్టుదిట్టం చేశారు. యోగా డే సందర్భంగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉండటంతో విశాఖ పరిధిలోని అన్ని స్కూళ్లు, కాలేజీలకు ప్రభుత్వం 2 రోజుల పాటు సెలవు ప్రకటించింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో ఉదయం విద్యార్థులతో యోగా చేయించాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. రైట్, ఈ అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ పరశురాం ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. చెప్పండి పరశురాం.
గ్రేసీ, విశాఖపట్నం అద్భుతమైన యోగా కార్యక్రమానికి వేదిక కానుంది. ఈ వేదికలో సుమారు 5 లక్షల మంది వరకు యోగాభ్యాసం చేసేందుకు సిద్ధంగా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. అయితే ఇదే కార్యక్రమానికి నరేంద్ర మోడీ వచ్చే ముఖ్య అతిథిగా రావడం వలన ఈ యోగా కార్యక్రమానికి ఇంకా యశస్వి అయితే చేకూరుతుందని చెప్పాలి. దీనికి సంబంధించిన ఏర్పాట్లను అధికారులు దగ్గరుండి మరి చురుగ్గా చాలా ఘనంగానే చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆ ఏర్పాట్లు పూర్తిగా పూర్తవుతున్నాయి. ఈ ఏర్పాట్లలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా వస్తున్న స్కూల్ పిల్లలకు కానీ, లేదనుకుంటే వస్తున్న మహిళలకు కానీ, వృద్ధులు కానీ ఎటువంటి ఆటంకాలు కలగకుండా ప్రతి కిలోమీటర్ దగ్గరలో వాటర్ సప్లై మరియు మెడికల్ సెంటర్స్, వీటితో పాటు అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ప్రతి సెంటర్ లో కూడా ఒక్కొక్క అధికారిని నియమిస్తూ ఎవరెక్కడి నుంచి అంటే ప్రతి మనిషి ఒక గ్యాలరీ కేటాయించడం జరిగింది అనమాట. కొంతమంది ఎక్కడ భీమిలి దగ్గర నుంచి విశాఖ పోర్టుకు వచ్చినంత వరకు ప్రతి కిలోమీటర్ ఒక దగ్గర అన్ని రకాల ఏర్పాట్లు అంటే మన జనానికి కావాల్సిన ఏర్పాట్లు అన్ని ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రస్తుతానికి అయితే ఏర్పాటు అయితే చేసేస్తున్నారు. దీనికి సంబంధించి 2 రోజులు వైజాగ్ సంబంధించి విశాఖలో ఏదైతే స్కూల్స్ కాలేజీలు ఉన్నాయో అందరికీ సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. ఈ సెలవులు ఈ సెలవులు ప్రకటించడంతో పాటు విద్యార్థులను కూడా ఉదయాన్నే తీసుకొచ్చి అక్కడ యోగాసనాలు కూడా చేయాలని చెప్పి అధికారులు అయితే సూచన జరిగింది. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు మొత్తం దగ్గరుండి విశాఖపట్నం ఏరియాని ఎటువంటి సంఘటన అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ప్రస్తుతానికైతే అధికార యంత్రాంగం అంతా విశాఖలోనే ఉంది. విశాఖపట్నానికి సంబంధించి ప్రధానమంత్రి వస్తున్న కారణంగా భద్రతా ఏర్పాట్లను కట్టుదిట్టం అయితే చేయడం జరిగింది. అటు అంటే నావీ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానివ్వండి, మిలిటరీ వాళ్ళు కానివ్వండి, గత 2 రోజుల నుంచి కూడా విశాఖపట్నం అనేది రక్షణ వలయంలోకి వెళ్ళిందనే చెప్పాలి. ఎందుకంటే ఒక మనిషి విశాఖపట్నం వెళ్ళి మళ్ళీ బయటికి రావాలనుకుంటే సుమారు 4 to 5 outskirts వస్తే 4-5 అవర్స్ పడుతుంది అక్కడి నుంచి. కాబట్టి ఇది అంతా విశాఖపట్నం అంతా ప్రధానమంత్రి వస్తున్న నేపథ్యంలో భద్రతా బలగాలు కట్టుదిట్టం చేశాయి. ఎటువంటి వాహనాలు కూడా పూర్తిగా చెక్ చేయకుండా పంపించడం లేదు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రస్తుతానికైతే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఉదయాన 6 గంటల నుంచి 8 గంటల వరకు ఈ కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. దీనికి ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి 20వ తారీఖునే విశాఖపట్నం చేరుకునే అవకాశం అయితే ఉంది. విశాఖపట్నం 25, 20 చేరుకొని 21 కూడా యోగా కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశాలు ఉన్నాయి. ఏర్పాట్లు అయితే మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రస్తుతానికి బీచ్ రోడ్ లోను, విశాఖపట్నం సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లోను మరియు భీమిలి బీచ్ లోను అత్యధికంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సుమారు 5 లక్షల నుంచి 7 లక్షల మంది వరకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you Parashuram.